రాకడలో ఎత్తబడాలి అంటే ఈ భూమి మీద నీవు రక్షణ పొందాలి. క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచాలి. ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షణ పొందిన తర్వాత నీవు మారు మనస్సు పొందాలి. మారు మనస్సు పొందిన తర్వాత పాప క్షమాపణ నిమిత్తమై, నీ పాపానికి క్షమాపణ నిమిత్తమై నీవు యేసు క్రీస్తు నామంలో బాప్తిస్మం పొందాలి. బాప్తిస్మము పొందిన తర్వాత దేవుని ఆత్మ కొరకు కనిపెట్టాలి. దేవుని పరిశుద్ధాత్మను నీవు పొందాలి. దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్న సమయంలో నీవు ఈ భూమి మీద పాపాన్ని విసర్జించాలి, లోకాన్ని జయించాలి, అపవిత్రతను జయించాలి, సాతానును జయించాలి. లోక సంబంధమైన శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, ఈ శరీరాన్ని జయించి జయించిన స్థితిలోనికి రావాలి. నీ కళ్ళును నీవు జయించాలి, నీ హృదయాన్ని జయించాలి, నీ మనస్సును జయించాలి, నీ యొక్క అంతరింద్రియాలను జయించాలి, నీ శరీర క్రియలు జయించాలి, నీ దేహాన్ని జయించాలి, ఆలోచన జయించాలి, ఊహను జయించాలి, నీ యొక్క శరీర సంబంధమైన ప్రతి దాన్ని జయించి జయించువానిగా, జయించుదానిగా మారాలి. దేవుని స్తోత్రం.